Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. గత 4-5 రోజుల కిందట మనం చూసాము, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో మాజీ వైసీపీ నేత విజయసాయిరెడ్డి గారిపై కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆయన చేసిన వ్యాఖ్యలకు ఏదో ఒకరోజు విజయసాయిరెడ్డి గారు కూడా కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఏమాత్రం తగ్గేవాడు కాదు అనేది కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఎక్స్ వేదికగా విజయసాయిరెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి పదవి వచ్చిన తర్వాత నువ్వే మారిపోయావు, నేను మారిపోలేదు. అలాగే ప్రలోభాలకు లొంగి భయపడి నేనైతే పార్టీ వీడలేదు, నేను చంద్రబాబు గారికి లొంగలేదు, నా వ్యక్తిత్వం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది, నాకు పార్టీలో అవమానం జరిగింది కాబట్టి చాలా అవమానాలు భరించాను, ఇక అవమానాలు పడలేక పార్టీ నుంచి బయటకు వచ్చానని విజయసాయిరెడ్డి గారు ఎక్స్ వేదికగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇవైతే ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిపై విజయసాయిరెడ్డి గారు ఇలా వ్యాఖ్యలు చేశాడు అనేది ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇంకో ప్రచారం కూడా జరుగుతుంది. విజయసాయిరెడ్డి గారు ఎక్స్ వేదికగా ఎలాంటి ట్వీట్ పెట్టలేదు, అది ఎవరో పెట్టారు, ఆయన అకౌంట్ నుంచి ఎక్స్ వేదికగా ఎలాంటి పోస్ట్ పెట్టలేదు అనే ప్రచారం కూడా జరుగుతుంది. మరి అది నిజమా కాదా అని తెలియాలంటే విజయసాయిరెడ్డి గారే మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలపై విజయసాయిరెడ్డి గారు అయితే ఖచ్చితంగా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే వీరిద్దరి మధ్య మాటల యుద్ధం పెరిగిందంటే అవి ఏ స్థాయికి వెళ్తాయో కూడా అర్థం కాదు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు కౌంటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి గారిపై మళ్ళీ విమర్శలు చేసే అవకాశం తప్పకుండా ఉంటుంది. అలా ఒకరికొకరు వ్యాఖ్యలు చేసుకుంటూ పోతే రాజకీయంగా విభేదాలు పెరుగుతాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా విభేదాలు పెరిగిపోతాయి. దాని వలన జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమా లాభమా అంటే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చర్చించుకుంటున్నారు. అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైతే ఖచ్చితంగా జగన్ గారికి నష్టం కలిగే అవకాశం ఉంటుంది అనే అభిప్రాయం వచ్చేలా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చర్చించుకుంటున్నారు. అయితే జరుగుతున్న ప్రచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డిపై వ్యాఖ్యలు చేయడంలో తొందరపడ్డారేమో అని కూడా కొంతమంది వైసీపీ నాయకులు అంటున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిపోవచ్చు, కానీ ఆయన ఏ పార్టీలో చేరరు. ఎప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. జగన్ గారు ఇలా వ్యాఖ్యలు చేయడం వలన విజయసాయి రెడ్డి గారు ఇక జన్మలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాడు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజకీయాలు నడిపే అవకాశం ఉంటుందని కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. జగన్ గారికి విజయసాయి రెడ్డి గారికి దశాబ్దాల సంబంధం ఉంది. వారిద్దరి మధ్య మంచి సన్నిహితం ఉంది. కాకపోతే 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వలన విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిపోయారనేది అందరికీ తెలుసు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అల్లుడికి సంబంధించిన కొన్ని విషయాలలో విజయసాయి రెడ్డి గారిపై కేసులు పెట్టే అవకాశం ఉంటుందని ఆయన ముందుగానే ఆ పార్టీని వీడారనే చర్చ కూడా జరుగుతుంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఆల్రెడీ గతంలో విజయసాయిరెడ్డి గారు అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన కూడా జైలుకు వెళ్ళారు. ఇప్పుడు విజయసాయి గారికి వయసు పైబడింది. ఇలాంటి సమయంలో ఆయన జైలు జీవితం గడపడం అనేది చాలా కష్టం. అంటే వివిధ ప్రాబ్లాల వలన ఆరోగ్యం సహకరించకపోవచ్చు. దాని వలన ఆయన జైల్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ కూటమి ప్రభుత్వం విజయసాయిరెడ్డి గారిపై కేసులు పెట్టి ఆయన జైలుకు వెళితే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడే అవకాశం లేకపోలేదు. అందుకు ముందుగానే విజయసాయిరెడ్డి గారు అన్నీ ఆలోచించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడారు. ఎప్పుడైనా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తారు అనే ఆలోచనలో వైసీపీ నాయకులు ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనపై తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో ఇక భవిష్యత్తులో విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాడేమో అనే ప్రచారం అయితే జరుగుతుంది. మామూలుగా ఆయన వైసీపీని వీడిన తర్వాత బీజేపీ పార్టీలో చేరబోతున్నారనే ప్రచారం అయితే జరిగింది. కానీ ఆయన చేరలేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఏమన్నా బీజేపీలో చేరతాడేమో తెలియదు. కానీ ప్రస్తుతం అయితే ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు.
ఏదో ఒకరోజు కౌంటర్ అనేది తప్పకుండా ఇస్తాడు. ఆ ఇచ్చిన తర్వాత వీరిద్దరి మధ్య రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి. ఒకవేళ వీరి మధ్య భేదాలు మాత్రం తారాస్థాయికి వెళ్ళాయంటే, తర్వాత అక్రమాస్తుల కేసుల్లో విజయసాయిరెడ్డి గారు అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందులు తప్పవు. మరి భవిష్యత్తులో వీరిద్దరి మధ్య రాజకీయాలు ఎలా ఉంటాయో వేచి చూడాలి.